ఇప్పుడు
అంటే చిన్నప్పుడు ఈ ఊళ్ళో ఉండి చదువుకున్నాడండి.
రేపొద్దున్నే రేపొద్దున్నే ఇంకొక చోట ఇంకొక చోట ఇంకొక చోట
అది ఎవరినో ఎవరినో అగౌరవపరచాలని కానీ ఎవరినో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కానీ అసలు లేదండి.
కరెక్ట్ కాదు, అసలు ఆ ఉద్దేశమే లేదు.
క్లియర్గా తెలంగాణ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఇక్కడ మతపరమైన అంశము, మతానికి సంబంధించిన మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఈవెన్ మన రాజ్యాంగం కూడా ఏం చెప్తుంది, article twenty five twenty six ప్రకారము మతపరమైన దేవుళ్ళని మనుషులతో పోల్చి కించపరిచే ఇది చెయ్యకూడదు అనేది చాలా క్లియర్ గా ఉంది.
ఎక్కడున్నా ఏంటది, ఎక్కడ దాకా వచ్చా? రా, ఇక్కడ రా రూమ్ దగ్గరికి.
అండ్ దీని even I P C section two two ninety five two ninety eight ప్రకారం తీసుకుంటే కూడా ఇది నేరం. సో అది రేపొద్దున్నే రాష్ట్రం అంతా పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది కదా, అది అందరికీ ఇబ్బంది కదన్నా. ఎన్టీఆర్ విగ్రహం పెట్టుకోవడంలో ఇబ్బంది లేదు, ఆయన పైన అభిమానం ఉన్నప్పుడు ఎవరైనా పెట్టుకోవచ్చు, దాన్ని కాదని లేని. కానీ కృష్ణుడి రూపంలో అనేది కరెక్ట్ కాదు కదన్నా. ఆయన కృష్ణుడు కాదు కదా, ఎన్టీఆర్ కృష్ణుడు కాదు కదా.
ఆయన రూపం అండి, రూపం.
ఆ రూపం అంటే ఇప్పుడు ఆయన ఇంకా చాలా వేషాలు వేశారు కదన్నా.
ఆయన కృష్ణుడు కాదులే.
ఇప్పుడు రావణాసురుడు వేషాలు వేశాడు, కర్ణుడు వేషాలు వేశారు.
అంటే అట్లా కాదు, ఇది ఇది మనం ఎప్పటి నుంచో మనం పెట్టుకుందామని మనం ఏర్పాటు చేశాం కానీ వేరే ఏం
ఇప్పుడు రేపొద్దున్న రేపొద్దున్నే ఇంకొకరు ఇంకొకరు పది మంది కృష్ణుడు
అట్లా దాని గురించి
కాదు,
అట్లా కాదన్నా,
మేము
మేము వేరే ఉద్దేశం అయితే లేదు సార్.
కృష్ణ కృష్ణుడి కృష్ణుడి వేషము ఇంకా పది మంది కూడా వేస్తారు. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఇవి తీసుకొని వస్తే అసలు దేవుడిని పూర్తి స్థాయిగా కించపరిచినట్టు అవుతుంది కదా.
మేము ఎవరినో కించపరచాలి.
ఒక ఒక నిమిషం ఒక ఒక నిమిషం ఒక నిమిషం నైన్టీన్ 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 ఎయిటీ వన్లో
మీ మీ ఉద్దేశం అది కాదన్నా, మీ ఉద్దేశం డెఫినెట్ గా అది కాకపోవచ్చు, కానీ మెసేజ్ అది వెళ్తుంది అన్నా.
కూర్చోండి కూర్చోండి.
పర్లేదు పర్లేదు
Telugu Desam party eighty two eighty త్రీలో తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత పెట్టినప్పుడు ఇందిరాగాంధీ తిరుపతి పర్యటనకు వచ్చింది.
అన్నా.
కృష్ణుడు బొమ్మ తిరుపతిలో ఎన్టీ రామారావు శంఖం వస్తూ కనిపిస్తే ఆవిడ గబక్కన కారులో కూర్చున్న మనిషి వినండి, ప్లీజ్ లిజన్ ప్లీజ్ లిజన్ ఒక ఎట్లా దండం పెడితే ఎవరు అంటే ఈయన ఎన్టీఆర్ అని చెప్పేసి అని అన్నారు.
అన్నా ఆవిడ ఆవిడ వెళ్ళి దండం పెట్టుకునింది అది ఓకే. ఇప్పుడు ఆవిడ అభిప్రాయము హిందువుల అభిప్రాయం అందరిది కాదు కదా.
ఇక్కడ ఎవరిని ఏ మతాన్ని ఏ మతాన్ని ఎవరిని కించపరచడానికి అయితే కాదు, అది ఆయనకి ఇక్కడ కాదు, రాష్ట్రంలో దాదాపుగా ఇటువంటి విగ్రహాలు ఆంధ్రప్రదేశ్లో, నాట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో నాలుగు వేల ఎనిమిది వందల విగ్రహాలు ఉన్నాయి శ్రీకృష్ణుడికి మన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో.
శ్రీకృష్ణుడు ఉన్నాయి కానీ ఎన్టీఆర్ శ్రీకృష్ణుడు రూపంలో లేవు కదా.
శ్రీకృష్ణ ఎన్టీఆర్ఏ, నేను చెప్పేది అదే, ఎన్టీఆర్ నాలుగు
టీఆర్ఐ చాలా ఉన్నాయండి.
నిజంగా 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 అలా ఉంటే వాటి మీద కూడా ఫైట్ చేస్తామన్నా.
వేల ఎనిమిది వందల విగ్రహాలు.
బట్ ఎనీహౌ ఒక మనిషిని దేవుడి రూపంలో క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదన్నా.
సరే సరే,
అది జరిగిపోయింది.
ఇది లేని వివాదాన్ని తీసుకున్నట్టు.
ఎన్టీఆర్ విగ్రహం పెట్టడం, శ్రీకృష్ణ పెట్టడం జరిగిపోయింది.
వివాదం ఒక నిమిషం ఒక నిమిషం రామచంద్ర యాదవ్ గారు రామచంద్ర యాదవ్ గారు వివాదం
డెఫినెట్ గా అవుతుందన్న, డెఫినెట్ గా అవుతుందన్న.
ఖమ్మంలో ఉందండి, ఖమ్మంలో కూడా ఉంది.
క్రియేట్ చేయాలనుకుంటే వివాదం ఏదైనా క్రియేట్ చేయొచ్చు, వివాదం క్రియేట్ చేయాలనుకుంటే ఏదైనా చేయొచ్చు.
ఇక్కడ ఇక్కడ క్రియేట్ అవ్వడం కాదన్నా. ఇప్పుడు రామారావు గారి విగ్రహం పెట్టడంలో ఎవరికి అబ్జెక్షన్ ఉండదన్నా, కానీ అది కృష్ణుడి రూపంలో పెట్టడమే అబ్జెక్షన్ అన్నా.
కృష్ణుడి రూపం పెట్టి ఉండయ్యా, అలా కూడా
తెలుగు జనాలకి కృష్ణుడి రూపంలో రామారావేనండి తెలిసింది
పెట్టి ఉండయండి.
అది
ఎక్కువగా.
మహా ఇందిరాగాంధీ అటువంటి మనిషే.
ఇప్పుడు
మీరు అలా మాట్లాడితే చాలా
ఇందిరాగాంధీ గారు అటువంటి మనిషి కృష్ణ
ఒక్క మాట వింటారా? ఒక్క మాట వింటారా?
కృష్ణుడు వెలిసింది రామారావు వల్ల అనేదంటే మీరు అది చాలా పొరపాటు అవుతుంది.
ఏమండి, ఒక్క మాట వింటారా? ఒక్క మాట వింటారా? ఒక్క మాట, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అన్న చెప్పండి
ఇవాళ మా ఊరుంది, మత సామరస్యానికి చాలా పెట్టింది పేరు. మా ఊళ్ళో అన్ని కులాలు అన్ని మతాలు కూడా ఒక అన్నదమ్ములానే ఉంటాము. ఎక్కడ కూడా మా ఊరు చరిత్రలో
అన్న. ఇక్కడ మీరు విషయంలోనో లేదా ఇక్కడ గ్రామస్తుల విషయంలోనో లేదా పార్టీల పరంగానో లేదా రాజకీయంగానో నేను మాట్లాడడం లేదు. కానీ ఈరోజు ఒక మనిషిని దేవుడి రూపంలో పెడితే ఇతనే దేవుడు అనే మెసేజ్ రాంగ్ మెసేజ్ వెళ్తుంది. దానివల్ల వివాదాలు వస్తాయన్న, దానివల్ల ఇది వస్తుందన్న, డెఫినెట్ గా వస్తుందన్న, డెఫినెట్ గా జరుగుతుంది.
అంత భ్రమలో అంత భ్రమలో ప్రజలు ఉన్నారని మేము అనుకుంటున్నాం మేము అనుకోవట్లేదు. ఆయన రామారావు అని అందరికీ తెలుసు, కృష్ణుడు కృష్ణుడు మనం అది ఏంటి సంగతి?
ఇక్కడ రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి అన్న,
అక్కడ ఆయన రామారావు మనిషి అందరికీ తెలుసు.
రామారావు అన్నప్పుడు రామారావు రూపంలో పెట్టండి.
మీరు చెప్తేనే తెలుసుదా?
ఇప్పుడు కృష్ణుడి వేషం ఇంకొక పది మంది వేస్తారు కదా, వినడం కాదన్న.
నేను చెప్పే నేను చెప్పేది ఒకటి, మీరు వింటున్నారు, మీరు చెప్పేది చెబుతున్నాను.
ఇక్కడ ఇక్కడ ఇది ఇది నా సమస్య కాదు, ఇది నా ఒక్కడి సమస్య కాదు.
రామారావు మనిషి అని అందరికీ తెలుసు, అందరికీ తెలుసా తెలీదా? రామారావు మనిషి అందరికీ తెలీదా?
అటువంటిప్పుడు ఒక ఒక నిమిషం ఒక
రామారావుని రామారావు రూపంలో పెట్టండి, కృష్ణుడి విషయంలో పెట్టడానికి కుదరదన్నా, కుదరదు, హండ్రెడ్ పర్సెంట్ కుదరదు.
కాదు, అది ఆర్గ్యుమెంట్ చేయమాక, నేను ఆయన నేను అనుకుంటా. మరి దానికి మమ్మల్ని మమ్మల్ని తీసుకుని జైలు వేస్తారా అంటే మమ్మల్ని జైలు వేస్తారా?
మీరు అనుకుంటే మీ ఇంట్లో పెట్టుకోవచ్చు, పబ్లిక్ గా పెట్టకూడదు కదా.
ఏందా మీరు మమ్మల్ని జైలు వేస్తారా?
మీరు అనుకుంటే మీరు ఇంట్లో పెట్టండి అన్న, మీ ఇంట్లో పెట్టుకోండి, మీ ఇంట్లో పెట్టుకోండి, పబ్లిక్ గా పెడతానంటే ఎట్లా కుదురుతుంది
ఆగండి ఆగండి మళ్ళీ
ఇది ఎవరి మనోభావాలు మేమంతా వ్యవసాయం చేసుకుని కదా, మాకు ఆ ఉద్దేశం లేదండి.
అన్న? మీరు మీ మీకు ఆ ఉద్దేశం లేకపోయినప్పటికీ కూడా ఇది పొరపాటన్న. రామారావు విగ్రహాన్ని కృష్ణుడి రూపంలో పెట్టడం అయితే మాత్రం యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఇది చాలా ఇబ్బంది అవుతుంది, లేని సమస్యను మీరు క్రియేట్ చేసినట్టు అవుతుంది. మీరు రామారావు విగ్రహం పెట్టుకోండి అన్న, రామారావు విగ్రహము వీధికి ఒకటి రోజు రోడ్డుకి ఒకటి పెట్టుకోండి, తప్పులేదు.
ఇప్పుడు అట్లాగా సార్, ఇప్పుడు ఆపమంటారా ఏంది? ఇప్పుడు ఇప్పుడు ఆపమంటారా ఏంది?
డెఫినెట్ గా ఆపాలన్న.
ఆపరు, ఆగదండి.
మాకు తెలుసు అన్న ఎలా ఆపాలో.
ఎందుకంటే మేము ఇన్విటేషన్ మొత్తం ఆల్రెడీ ఇచ్చేసుకున్నాం.
మీరు ఇన్విటేషన్ ఇచ్చినా మీరు ఇన్విటేషన్ ఇచ్చినా మీకు మీ మీకు చెప్పి వెళ్ళడానికే నేను వచ్చాను.
ఇది ఎట్లా అయిద్దండి ఇప్పుడు? రేపు పొద్దున ఓపెనింగ్ పెట్టుకొని ఇప్పుడు ఆగమంటే ఎట్టండి?
డెఫినెట్ గా దీన్ని దీన్ని రేపు ఈ కార్యక్రమం జరిగితే మాత్రం దీని పరిణామాలు అయితే తీవ్రంగా ఉంటాయి, ఇందులో డౌట్ లేదు.
కరెక్టేనండి,
సో నేను చాలా ప్ర ప్రశాంతంగానే ఇక్కడ ఇబ్బంది ఎవరికి ఉండకూడదు, ఎందుకంటే మీ ఉద్దేశం అది కాకపోవచ్చు, మీ ఉద్దేశం అది కాకపోవచ్చు, కానీ కానీ ఇక్కడ డెఫినెట్ గా దీనివల్ల సమస్య క్రియేట్ అవుతుంది, సమస్య క్రియేట్ అవుతుంది.
ఉండకూడదండి కరెక్ట్. మేము ఉద్యోగం మేము వేరే మేము వేరే విధంగా అసలు పోవట్లేదండి. మేము మామూలు అభిమానంతో పెట్టుకుంటున్నాం, అభిమానంతో పెట్టుకుంటున్నాం సార్.
అభిమానంతో రామారావు విగ్రహం పెట్టండి అన్న, ఇంకా వీధికి ఒకటి పెట్టండి అన్న, ఎవరు దానివల్ల అబ్జెక్షన్ లేదు.
ఏమండి ఏమంటే కృష్ణుడి రూపంలో ఉన్నాడని మేము పెడతాం అంతే, వేరే ఉద్దేశం కాదు.
కృష్ణుడి రూపంలో ఇప్పుడు ఆయన రూపంలో రావణాసురుడి రూపంలో అన్నాడు కదా, మరి అది కూడా పెట్టండి.
రావణాసురుడు ఎట్ట పెడతాం? రావణాసురుడు దేవుడు కాదు కదా.
మరి మరి అది పెట్టకూడదు అన్నప్పుడు ఇది ఎట్లా పెడతారన్నా?
చేస్తే
మేము కృష్ణుని ఆరాధిస్తామండి,
కృష్ణుడిని ఆరాధిస్తే కృష్ణుడి విగ్రహం
అట్టగా సార్.
మేము కృష్ణుని ఆరాధిస్తామండి.
పెట్టండి అన్న.
సినిమాల్లో కూడా ఏమండి, సినిమా సినిమా సినిమాల్లో కూడా ప్లీజ్ listen, please please listen, సినిమాల్లో కూడా అతన్ని రా కృష్ణుడి విగ్రహం కృష్ణుడి రూపం వేయడానికి వీల్లేదని చెప్పేసి అనాల్సింది.
కృష్ణుడిని ఒక మనిషి రూపంలో ఎట్లా పెడతారు? రేపు పొద్దున్నే నేను నేను కృష్ణుడి వేషం వేసుకుంటానని చెప్పి నా విగ్రహం పెట్టేస్తారా? అది వేషము, ఇది ఇది విగ్రహం అన్న, రేపు పబ్లిక్ లో ఉంటుంది ఇది, పబ్లిక్ లో ఇది రియాలిటీ, సినిమా రియాలిటీ వేరు కదా.
ఏ ఏదైనా ఒకటేనండి, ఏదైనా ఒకటే. భలే వాళ్ళే మీరు.
నేను ఉన్నదే మాట్లాడుతున్నాను.
కాదు, ప్రాబ్లం క్రియేట్ చేయడానికి వచ్చారా, సాల్వ్ చేస్తున్నామని వచ్చారా ఏంటి?
ప్రాబ్లం ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నది ఎవరన్నా?
మీ ఒక నిమిషం ఒక నిమిషం తీవ్ర మీ మీ వర్డింగ్స్ తీవ్ర పరిణామాలు ఇటువంటి వర్డింగ్స్ అటువంటి వర్డింగ్స్ అది కరెక్ట్ కాదు.
ప్రాబ్లం. ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నది ఎవరు? డెఫినెట్ గా ఉంటాయన్నా, డెఫినెట్ గా ఉంటాయి, డెఫినెట్ గా ఉంటాయి. రేపు ఇక్కడ విగ్రహావిష్కరణ కార్యక్రమం జరిగితే డెఫినెట్ గా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఇది చెప్పడానికే నేను వచ్చాను. మీరు దయచేసి, మీరందరూ పెద్దలు, మీకు అందరికీ మీకు ఇక్కడ సమస్య అనేది కూడా తెలుసు కాబట్టి మీరు ఆలోచించుకోండి, మీరు ఆలోచించుకోండి. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని మీరు మామూలుగా ఎన్టీఆర్ గారి విగ్రహం పెట్టండి.